రైతు సోదరులకు, తర్వాత విత్తన కమిటీ సభ్యులకు దేశీయ విత్తనాల గురించి, వాటి ఆవశ్యకత గురించి, వాటిలో కష్టపడి పనిచేస్తున్న సోదరి సోదరీమణులకు అందరికీ కూడా వాసన్ సంస్థ నుంచి దేశీయ విత్తనాలలో పనిచేయడం ఎంతో గొప్ప అవకాశంగా భావించి, మీ అందరితో కలిసి పనిచేయడం ఎంతో అదృష్టంగా భావించి మీ అందరికీ వందన సమర్పణ చేయుచున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మనం గత కొంతకాలం నుండి దేశీయ విత్తనాల గురించి పనిచేస్తున్నాం. పనిచేస్తున్న దాంట్లో రకరకాల విషయాలను మనం తెలుసుకుంటున్నాం. తెలుసుకొని ఆచరించి, ఆచరించిన విషయాల్లో పరిశీలించి, పరిశీలించిన దాన్ని క్షుణ్ణంగా తెలుసుకొని మనం మున్ముందు తరాలు ఏదైతే ఉన్నారో భావి తరాలకు అందించడానికి ఒక రకమైన మంచి పుస్తక రూపంలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము. దానికి ఇంకా కొంత సమయం పట్టచ్చు. ఆ పుస్తక రూపంలో తీసుకురావడానికి మీ అందరి సహాయ సహకారాలు ఎంతో అవసరం. ఈ దీంట్లో మీరు అంటే భవిష్యత్ తరాలకు ఎందుకు విత్తనం అవసరం, ఎట్లా చేయాలి, విత్తనంలో మనం ఏం కోల్పోతున్నాం, మనమే కాకుండా మనతో పాటు రకరకాల జీవరాశులు, ప్రకృతి, తర్వాత విత్తనాలు, ఇవన్నీ కూడా ఏమి జరుగుతోంది, ఏమి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, ఇదంతా తెలుసుకోవడానికి మనం కొంతకాలంగా సిరీస్ ఆఫ్ మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నాం. దీంట్లో భాగంగా ఈరోజు మనం గత 10 రోజుల కిందటే అందరము అనుకున్నాం దేశీ విత్తనాల గురించి మంచి కార్యక్రమాన్ని రూపొందించుకొని మనం ఎంతోమందిని పిలిచి చేయాలనుకోవడం లేదు. చేయాలనుకునే కార్యక్రమాన్ని ఎంతమంది ఇష్టపడుతున్నారో వాళ్ళను గమనించి, వాళ్ళు ఆచరిస్తున్న వాళ్ళను గుర్తించి, వాళ్ళను అందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగానే మనం ఈ మీటింగు ఏర్పాటు చేసుకున్నాం అన్నమాట. ఇందుకు గాను మనం ఈ మీటింగు ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం, తర్వాత దీంట్లో విశిష్టంగా పనిచేస్తూ మనందరికీ సహాయ సహకారాలు అందిస్తున్న చందుల్ కుమార్ రెడ్డి దేశీయ విత్తనోత్పత్తి గురించి తను ఎంతో మనకు కావలసిన జ్ఞానాన్ని, తర్వాత దాని నుంచి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మనతో పాటు చేయడానికి ఎంతో చొరవ చూపిస్తున్నాడు. కాబట్టి చంద్రకుమార్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. Thanks sir. Okay, విత్తనం మీద పని చేస్తే సరిపోదు, దానికంటూ కొంత వ్యవస్థ కూడా రూపకల్పన చేయాల్సిన అవసరం ఉంది. అంటే మనం ఏదన్నా ఒక కార్యక్రమం చేస్తే రకరకాల కార్యక్రమాలు చేస్తుంటాం.
రకరకాల కార్యక్రమాలు చేస్తుంటాము, కానీ ఆ కార్యక్రమం అప్పటి వరకే ఆచరణలో చేసుకొని కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తుంటాము. కానీ విత్తనం అనేది మనం అనేక సంవత్సరాలుగా ఉండాల్సింది కాబట్టి దానికి కొంత వ్యవస్థాగత ఏర్పాట్లు కూడా చేసుకున్నాం అన్నమాట. ఆ వ్యవస్థాగత ఏర్పాట్లలో మనం 3 మండలాల్లో పనిచేస్తున్నాం ముఖ్యంగా. తర్వాత రాయలసీమ నీటి పరిరక్షణ పథకం కూడా ఒకటి చేస్తున్నాం. ఒక 8 సంస్థలతో కలిసి పనిచేస్తున్నాం. ఆ వాళ్ళు కూడా ఇక్కడికి విచ్చేశారు. ముఖ్యంగా విత్తన సంరక్షణ కోసం మనం అమడగూరు, తర్వాత నల్లచెరువు, వాయిల్పాడు మండలాల్లో విత్తన కమిటీ సభ్యులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా వేదిక మీదకి రావాలని కోరుతున్నాను. అమడగూరు నుంచి గాయత్రి గారు, తర్వాత వాయిల్పాడు నుంచి కాంతమ్మ గారు, అట్లే నల్లచెరువు నుంచి మంగమ్మ గారు వేదిక మీదకి రావాలని కోరుతున్నాను. రండి మా, ఒకసారి వాళ్లకు కరతాళ ధ్వనులతో ఆహ్వానించండి. అట్లనే మనకి ఈ కార్యక్రమంలో భాగంగా సంస్థాగత ఏర్పాట్లలో పనిచేస్తున్న సంస్థలు ఏపీ మాస్ రాజశేఖర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అట్లనే జనజాగృతి నుంచి స్వరూప గారు, జనజాగృతి సుప్రియ గారు, తర్వాత రిడ్స్ నుంచి రామాంజనేయులు గారు, తర్వాత మనకు రామాంజనేయులు గారు కూడా వేదికను అలంకరించవాలని కోరుతున్నాను. అట్లనే సేట్రీస్ నుంచి రవి గారు వచ్చారు. సేట్రీస్ నుంచి అరుణ్ కుమార్ గారు, సారీ, సేట్రీస్ నుంచి ఉన్నారా ఇక్కడ? ఓకే, అరుణ్ కుమార్ గారు. వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం పాటిస్తున్నారు. మనతో పాటు అనేక ఇదిగా విత్తనోత్పత్తి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే భాగంగా చాలా ఈ సహాయ సహకారాలు అందిస్తున్నారు. తర్వాత మైరాడ నుంచి కూడా రవి గారిని వేదిక మీదకి రావాలని కోరుతున్నాను. రవి, ఓకే, సరే రవి, ఓకే. దీంతో పాటు మనకు ఈ కార్యక్రమానికి అంటే మనం ఈరోజు తెలుసుకోగలం, తర్వాత తెలుసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ చూసుకోవాలి, తర్వాత మనతో పాటు ఇంకొంతమంది ఆసక్తి గల సభ్యులకు ఈ సమాచారం చేరాల్సిన అవకాశం ఉంది. అది ఎట్లా వెళ్తుంది అంటే మనకు వెనక నుండి Back to Roots నుంచి శ్రీనివాసరెడ్డి సార్ గారు సపోర్ట్ చేస్తున్నారు. అంటే మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఈ విషయాన్ని ఎంతోమందికి యూట్యూబ్ ద్వారా కానీ, యూట్యూబ్ ద్వారా తర్వాత వేర్వేరే రకాల సమాచారాన్ని అందరికీ కూడా అందించడంలో ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళకు కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో స్వాగతం చెప్పాలని కోరుకుంటున్నాను. Thanks sir, Srinivas Reddy sir. అట్లనే ఈ కార్యక్రమము ముఖ్యంగా నాతో పాటు అంటే మా టీం అందరూ కూడా చేస్తున్నారు పనిని, కానీ ఫోకస్గా ముందుకు తీసుకెళ్లడంలో లోకేశ్వరి ఈ కార్యక్రమం ముందుండి అంటే విత్తన విభాగం ఏదైతే ఉందో దాంట్లో రకరకాల సమాచారం వీటన్నిటినీ కూడా తీసుకెళ్లే పనిలో భాగంగా లోకేశ్వరి ప్రయత్నం చేస్తున్నారు. ఈ కార్యక్రమం గురించి ముఖ్యంగా నాలుగు మాటలు లోకేశ్వరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అన్న. ఈరోజు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలు. చాలామంది చాలా దూరం నుంచి వచ్చారు. మీ అందరికీ విత్తనం మీద చాలా శ్రద్ధ ఉంది అనేది ఇంత ఖర్చు పెట్టి మీరు రావడంతోనే తెలుస్తుంది. ఇక్కడ రాయలసీమలో ఏంటంటే మేము విత్తనాలకు సంబంధించి రైతులు ఏవేవైతే మాకు విత్తనాలు కావాలి అని అడుగుతారో వాటన్నిటిని మేము సప్లై చేయడానికి చూస్తున్నాము. అలానే రాయలసీమ ఏంటి అని అంటే మెయిన్ మొత్తం అంతా కూడా వర్షాధార పంట, వర్షాధార భూములు ఉన్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగా మేము నాటి రకం విత్తనాలని ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నాము. అవైతే పెస్ట్ అదే పురుగు రోగము ఏవి రాకోకుండా తట్టుకొని మన రైతులకి దిగుబడి అనేది ఎక్కువ ఇస్తాయి అన్న ముఖ్య ఉద్దేశంతోనే మేము ఇక్కడ విత్తన వ్యవస్థ అనేది ఏర్పాటు చేసుకున్నాము. ఆ విత్తన వ్యవస్థలో మాకు టీం మెంబర్స్ అందరూ కూడా గాయత్రి అక్క, అరుణమ్మ అక్క వీళ్ళందరూ కూడా మాకు పనిచేస్తున్నారు. అదేవిధంగా మేము మొత్తం అంతా కూడా దేశీ రక విత్తనాలని ప్రమోట్ చేయడంలో చాలా ఉతప్ప సార్ కూడా మాకు హెల్ప్ చేస్తున్నారు. ఈరోజు మీరందరూ కూడా దేశీ రక వరి విత్తనాలకు సంబంధించి మీ దానిలో ఉన్న ఔషధ గుణాలు ఏమేమి ఉన్నాయి అనేది తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.
Thanks Lokeshwari. ముఖ్యంగా మనం అనుకుంటాము దేశీ విత్తనాలు ఎక్కడున్నాయి, దేశీ విత్తనాలు అసలు లేవు అనుకుంటున్నామా, ఉన్నాయి అనుకుంటున్నామా? దేశీ విత్తనాలు లేవనే అనుకుంటున్నాం. అందరూ కూడా దేశీ విత్తనాలు ఎక్కడున్నాయి, దేశీ విత్తనాలు లేవు, కనుమరుగైపోతున్నాయి అని అనుకుంటున్నారు. ఇంకొక మాట, ఇక్కడ రెడ్స్ మరియు ఎఫ్ఏఎస్ టీం సభ్యులు ఎవరన్నా ఉంటే వాళ్ళు చేయెత్తాల్సిందిగా కోరుతున్నాను. రెడ్స్ మరియు ఎఫ్ఏఎస్ టీం సభ్యులు, ఓకే, వాళ్ళు ఇంకా దారిలో ఉండి ఉండొచ్చు. ఓకే, దేశీ విత్తనాలు మనము అందరూ అనుకుంటాము లేవు అని కదా, లేవు అని అనుకుంటున్నాం. లేవు కాబట్టే దాని మీద మనము పని చేయాల్సిన అవసరం వచ్చింది. ఏదైతే ఉన్నదాని గురించి మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే విరివిగా మన దగ్గర ఉన్నదాని గురించి మనం పని చేయాల్సిన అవసరం లేదు కదా. ఏదైతే మనకు అవసరం ఉన్న వస్తువు కనుమరుగైపోతుందో దాని మీద మనము పూర్తిగా ఫోకస్ పెట్టి పని చేయాల్సిన అవసరం వచ్చింది. మనం అనుకుంటాం ఎందుకు విత్తనం మీద అంత పని చేయాల్సిన అవసరం వచ్చింది ఏంటి అని. మీరు చూడండి, అనేక రకాల విత్తనాలు వాటి గుణాలను గుణగణాలను కోల్పోతున్నాయి. మీరు చూడండి, ఏదైతే దేశీయ పశువులు ఉన్నాయో, ఆ గింజలు ఉన్నాయో, విత్తనాలు ఉన్నాయో అన్నిటినీ మనం దేశీయ విత్తనాల నుంచి సంకర జాతిగా మార్చేయడం జరిగింది కదా, వాస్తవమేనా? అన్ని హైబ్రిడ్ విత్తనాలు అయిపోతున్నాయి. అయిపోవడం వల్ల ఏం కనుమరుగైపోతుంది? మనం అనుకుంటాం ఏదైతే విత్తనానికి ఒక గుణం ఉందో ఆ గుణాన్ని కోల్పోచేసి తర్వాత కొత్త గుణాన్ని దానికి జతపరుస్తున్నారనమాట. దానివల్ల మనకేం లాభం అంటే, మనం ఏదైతే మంచిది అనుకుంటున్నామో అదంతా సమసిపోయి ఏదైతే మనకు అవసరం లేదో అదంతా మన ప్రపంచంలో మన ప్రకృతిలో మిగిలిపోతూ ఉంది. అంటే రాంగ రాంగ ఫిల్టర్ చేయంగా ఫిల్టర్ చేయంగా ఏమవుతుంది? నీళ్ళల్లో మజ్జిగలో పెరుగులో నీళ్లు పోస్తా అంటే ఏమైపోతాయి? పలసబడతాయి, నీళ్ళే మిగులుతాయి, మజ్జిగ మిగలవు. కానీ మన విత్తనాల్లో లాస్ట్కు చేయంగా చేయంగా ఏమవుతుంది? మీరు చూడండి, నేరేడు పళ్ళుతో ఆపిల్ పండ్లు క్రాస్ చేయడము, దానిలోనూ పెద్ద కాయలు చేయడము, దాని గుణం అది అవసరం. ఉదాహరణకు శీతాకాలంలో సీతాఫలాలు రావాలి, కానీ సీతాఫలాలు సంవత్సరం పొడవునా కాసేలాగా చేస్తున్నారు. దానివల్ల ఉపయోగం ఏమి? మనకు సలవ కాలంలో చల్లగా లేకుండా వేడిగా ఉండడానికి కావలసినట్లు ప్రకృతిలో భగవంతుడు ప్రసాదించిన వరం. వాటిని మనము మార్పు చేసి రాంగ రాంగ అందరూ అంటున్నారు అనేక రకాలైన కొత్త కొత్త రోగాలు వచ్చేస్తున్నాయి. కొత్త కొత్త రోగాలు ఎందుకు వస్తున్నాయి? మనము కొత్తదనాన్ని క్రియేట్ చేస్తున్నాం, కొత్తదనాన్ని వచ్చేలాగా చేస్తున్నాం. ఆ కొత్తదనము మంచికి వస్తుందా, చెడ్డకు వస్తుంది? ఈరోజు ఆహారం దొరకచ్చు, కానీ ఆరోగ్యం దొరికే పరిస్థితి లేదు. ఎందుకు, ఎట్లా, ఎక్కడ పోగొట్టుకుంటున్నాము అనే విషయాన్ని మనం ఈరోజు క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ ఆరోగ్యాన్ని మనం పోగొట్టుకుంటున్నాం, ఏదైతే మనం ఆరోగ్యాన్ని కోల్పోతున్నామో దాన్ని తిరిగి తీసుకునే విధానం ఇప్పటికీ మన ముందు అంతో ఇంతో ఉంది, పూర్తిగా లేదు. ఎందుకు లేదు అంటే మనమంతా ప్రయత్నం చేయకపోతే అది తిరిగి రాదు. ఏదైనా ఒక వస్తువు మంచిగా రావడానికి మానవులుగా మనమే ప్రయత్నం చేయాల. మానవులుగా తప్ప మిగతా జీవరాశులు ఏంటివి కూడా మనలాగా ప్రయత్నం, ఎందుకంటే మనమే కోల్పోయేసినాం. ఎందుకంటే ఈ విత్తనాల వ్యవస్థను కానీ హైబ్రిడ్ విత్తనాలు రావడం కానీ అన్నీ కూడా చేసింది ఏంటంటే మనుషులుగా మనమే. అంటే అనేక రకాల లాభాల కోసం చేసి ఉండొచ్చు, కానీ ఈరోజు ఆ లాభాలన్నీ ముఖ్యం కాదు, ఆరోగ్యమే ముఖ్యం అని తెలుసుకునే స్థాయికి మనము వచ్చినాం. ఆరోగ్యం ముఖ్యం అనుకున్న తర్వాత ఒకప్పుడు కడుపు నిండా ఆహారం కావాలనుకున్నాం. ఇప్పుడు కడుపు నిండా ఆహారం అక్కర్లేదు, ఆహారం ఔషధం అంత అయితే చాలు. మనము ఔషధంలాగా తినాలి అంటే మనకు మంచి విత్తనాలు ఉండాలి, మంచి గింజలు ఉండాలి, మంచి ఇది ఉండాలి. ఇందులో మీరు పూర్తిగా తెలుసుకోవడానికి మనం ఒక దీని గురించి మనకు చందుల్ కుమార్ రెడ్డి సార్ ఉన్నారు ఇక్కడ. తను పూర్తిగా విత్తనం విశిష్టత ఇదంతా చెప్పిన తర్వాత మన విత్తన కమిటీలు, తర్వాత విత్తనం పనిచేస్తున్న సంస్థలు కూడా తర్వాత మనకు ఒక 5-10 నిమిషాలు మాట్లాడే అవకాశం ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.